రేపు వచ్చే అమావాస్య సామాన్యమైనది కాదు, ఎంతో శక్తివంతమైనది. అమావాస్య రోజు చంద్రుడు కనిపించడు కాబట్టి దుష్ట శక్తులు ఈరోజు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి.
మహాశివరాత్రి తరువాత వచ్చే రోజే magha amavasya. ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైనది.
అయితే అమావాస్య రోజు కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలు, మీకంతా మంచే జరుగుతుంది, మీ జీవితం కూడా మారిపోతుందని పండితులు అంటూ ఉన్నారు. అమావాస్య రోజు ఈ కోడిగుడ్డు పరిహారం చేయటం వలన మీరు పట్టిందల్లా బంగారంగా మారే అవకాశం ఉంది. మరి కోడిగుడ్డుతో ఏం చెయ్యాలో తెలుసుకుందాం.
పంచాంగం ప్రకారం ప్రతి నెల కృష్ణపక్షంలోని పదిహేనవ రోజును అమావాస్య అంటారు. ఈ అమావాస్య తిథి రోజున ప్రత్యేక పూజలు, పరిహారాలు చేయటం వల్ల జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. సనాతన ధర్మంలో అమావాస్య తిథి రోజు చేసే స్నానం, దానంతో పాటు పూర్వీకుల ఆరాధన అత్యంత ప్రాముఖ్యత ఉంది. చాలామంది అమావాస్య తిథిని అపశకునంగా భావిస్తూ ఉంటారు. కానీ అమావాస్య రోజున చేసే పూజలు, పరిహారాలు మనకు వందకు వంద శాతం మంచి ఫలితాలను ఇస్తాయి.
ఈ అమావాస్య మాఘమాసంలో చివరి రోజు కనుక కుదిరిన వారు నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా నదీ స్నానం చేయలేని వారు ఇంటి వద్దే అయినా సరే మాఘమాసం మాఘ స్నానం చేయండి. గుర్తుంచుకోండి, ఈ స్నానాన్ని సూర్యోదయానికి ముందే అరుణోదయ కాలంలో చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు
తులసి ఆకులను లేదా ఒక స్పూన్ పసుపును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఈరోజు ఇలా చేస్తే జన్మల పాపాలు, దరిద్రం, కష్టాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. అంతేకాదు, ఇలా ఈరోజు స్నానం చేయటం వలన మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా బయటకు పోతాయి. దేనినైనా సాధించే దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. మీ శరీరం బలంగా, ఆరోగ్యంగా మారుతుంది. కనుక magha amavasya రోజు తప్పకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా స్నానం చేసి చక్కటి శుభ ఫలితాలను పొందండి.
అమావాస్య రోజు కోడిగుడ్డు పరిహారం చేయటం వలన మీకు తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. మీపై ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. మీకు చక్కగా కలిసి వస్తుంది. కోడిగుడ్డు చూడడానికి తెలుపు రంగులో ఉంటుంది. కానీ కోడిగుడ్డుకు దృష్టిని, నెగిటివ్ ఎనర్జీని తీసేసే చాలా గొప్ప శక్తి ఉంది. దృష్టిని తొలగించుకునేందుకు కోడిగుడ్డు అద్భుతంగా పనిచేస్తుంది. కోడిగుడ్డుతో దృష్టి తీయటం వలన ఎంత మంచి ప్రయోజనం కలుగుతుందో చెప్తే మీరు నమ్మలేరు. ఎక్కువగా దరిద్ర బాధలు, దిష్టి దోషాలు మనకు ఉన్నట్లయితే ఏ పని చేసినా కూడా కలిసిరాదు. ఇలాంటి సమస్యల వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మాకే ఈ సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి ఆలోచనల నుండి బయటపడేయడానికి, అలాంటి దరిద్రాల నుండి సులభంగా బయటపడడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అమావాస్య తిథి ఉన్న రోజు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల తర్వాత అంటే చీకటి పడ్డాక మాత్రమే ఈ కోడిగుడ్డు పరిహారం చెయ్యాలి. ఎందుకంటే చీకటి పడ్డాకే నెగటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. అప్పుడు ఈ కోడిగుడ్డు పరిహారం చేస్తే వాటిని త్వరగా క్యాచ్ చేసుకోవచ్చు, అంటే త్వరగా మనం పట్టుకోవచ్చు. అమావాస్య అనేది మామూలు రోజు కాదు. చెడును తీసేయడానికి అమావాస్య కంటే మరొక మంచి రోజు ఉండదు. అమావాస్య కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అమావాస్య రోజు ఏ పరిహారం చేసినా కూడాను ఖచ్చితంగా అది ఫలిస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఎవరైతే ఈ ఉపాయాన్ని అమావాస్య రోజు సాయంత్రం చేస్తారో వారికి అంతా మంచే జరుగుతుంది. ఎక్కువగా దరిద్ర బాధలు అనుభవించి కష్టాలు పడేవారు ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేయటం వలన వారి దరిద్రమంతా కూడా వెళ్ళిపోయి జీవితం మారిపోతుంది. ఈ పరిహారం దిష్టి తీసేయడానికి ఉపయోగపడుతుంది. దృష్టి అంటే మనకు ఏదో తగిలింది, ఏదో గాలి సోకింది అని పెద్దలు చెప్తూ ఉంటే వింటూ ఉంటాం. ఒక్కోసారి మన చుట్టూ ఉన్న వాళ్ళ దిష్టి మన మీద ఉండటం వలన పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే మీరు ఉద్యోగం చేసే చోట మీరు పై స్థాయికి ఎదిగితే మిమ్మల్ని అందరూ చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. బయటకు బాగానే ఉన్న మనసులో మాత్రం ఎంతో కొంత అసూయ ఉంటుంది. దానినే దృష్టిగా పరిగణిస్తారు. ఒక మనిషి పైకి వస్తే ఇరుగింటి వారు, పొరుగింటి వారు, బంధువులు వీళ్ళందరి దృష్టి ఆ వ్యక్తిపై పడుతుంది. ఒక మనిషి పైకి వస్తే బాగుపడుతూ ఉన్నాడు అని సంతోషించే వారికంటే వారిపై పడి ఏడ్చే వాళ్లే ఎక్కువగా ఉంటారు. ఇలాంటి దిష్టి పోవాలంటే అమావాస్య రోజు ఈ కోడిగుడ్డు పరిహారం చెయ్యండి. ఇంట్లో కొడుకులు ఉంటే ఆ కొడుకులకు ప్రతి అమావాస్య నాడు మన పెద్దలు దృష్టిని తీసేవారు. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి రేపు వచ్చే అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు కూడా ఈ కోడిగుడ్డు పరిహారం ఖచ్చితంగా చెయ్యండి. ఇంట్లో ఎవరికైతే దిష్టి తగిలిందని భావిస్తూ ఉన్నారో వారికి మరియు ఇంట్లోని కొడుకులకు కోడిగుడ్డుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దిష్టి తీయండి. తప్పకుండా దిష్టి అనేది పోయి మంచి జరుగుతుంది. మరి కోడిగుడ్డుతో ఏం చెయ్యాలంటే, ముందు ఇంట్లో కొడుకులు ఉంటే ఆ కొడుకులను తూర్పు వైపు నిలబెట్టి కోడిగుడ్డు తీసుకొని దానికి ఎర్రటి కుంకుమను లేపనం చేయండి. ఆ తర్వాత ఈ కోడిగుడ్డుతో ఆ వ్యక్తి యొక్క తలపై నుండి కింద వరకు దిష్టి తీయండి. పైనుండి కింద వరకు మూడుసార్లు గుడ్డును అపసవ్య దిశలో తిప్పండి. అంటే తల నుండి కాలి బొటనవేలి వరకు గుడ్డుతో దిష్టి తీయండి. ముందు మూడుసార్లు, వెనక భాగంలో మూడుసార్లు దిష్టి తీయండి. ఆ తర్వాత తల చుట్టూ కూడా మూడుసార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డును ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. పారే నీటిలో పడేస్తే ఇంకా చాలా మంచిది. కానీ మీరు పడేసేంత వరకు కూడా ఈ కోడిగుడ్డు పగలకుండా చూసుకోవాలి. పగిలితే మాత్రం సమస్యలు పెరిగిపోతాయి. ఇంట్లో కొడుకులు ఉన్నవారు ఈ విధంగా కొడుకులకు దిష్టి తీసి ఎర్రటి నీళ్లతో మళ్ళీ ఒక్కసారి దిష్టి తీసి ఆ నీటిని పారబోసేయండి. అమావాస్య రోజు ఇలా చేస్తే మీ కొడుకులు వృద్ధిలోనికి వస్తారు, దానిలో ఎలాంటి సందేహం లేదు. కొడుకులకు అంటే మగవారికి ఈ విధంగా కోడిగుడ్డుతో దిష్టి తీయాలి. ఇక ఆడవారికి దిష్టి తగిలిందని భావిస్తే అమావాస్య రోజు కోడిగుడ్డుకు కాటుకతో బొట్టు పెట్టి సేమ్ ప్రాసెస్తో అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పైనుంచి కాళ్ళ వరకు అంటే నెత్తి నుంచి అరికాళ్ళ వరకు మూడుసార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దిష్టి తీసేయండి. అంటే గుడ్డుతో ముందు మూడు సార్లు, వెనుక మూడు సార్లు, తలపై నుండి మూడు సార్లు దిష్టి తీయండి. ఈ గుడ్డును కూడా పారే నీటిలో పడవేయండి. ఇలా చేస్తే చక్కగా దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది వీటిని నమ్మరు. కానీ దేవుడు ఉన్నాడనేది ఎంత నిజమో దుష్ట శక్తులు ఉన్నాయి అనేది కూడా అంతే నిజం. మన కంటికి కనబడని శక్తుల వలన మనం కొన్నిసార్లు తీరని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సమస్యలు పోవాలంటే మాత్రం తప్పక రేపు అమావాస్య రోజు ఈ కోడిగుడ్డు పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. దిష్టి దోషాలను కూడా తొలగించుకోండి. అదేవిధంగా ప్రతి అమావాస్యకు కూడా ఇంట్లోని మనుషులకే కాకుండా ఇంటికి కూడా దిష్టి తీస్తూ ఉంటారు. ఈ దిష్టిని బూడిద గుమ్మడికాయతో తీస్తూ ఉంటారు. మనకు వాడుక భాషలో ఉండే బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ ప్రతి చోట దొరుకుతూ ఉంటుంది, మార్కెట్లో కూడా దొరుకుతుంది. అమావాస్యకు ఉదయం పూట ఈ బూడిద గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని దానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఒక కర్పూరం బిళ్ళను ఉంచి ఇంటికి ఇంటి సింహద్వారానికి బయట వైపున లేదా మీ ఇంటి సింహద్వారం ముందు ఉండే గేటు వద్ద మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో మీ ఇంటి సింహద్వారానికి దిష్టి తీసి లేదా మీ ఇంటి గేటు వద్ద ఇంటికి దిష్టి తీసి ఆ గుమ్మడికాయను ఒకేసారి పగిలిపోయే విధంగా నేలకు వేసి కొట్టాలి. అది పగిలిపోయిన తర్వాత ముక్కలు ముక్కలైపోవాలి. ఆ విధంగా ఒకేసారి ఒకే దెబ్బకు పగిలిపోయే విధంగా ఇంటికి అమావాస్య రోజు దిష్టి తీసినట్లయితే మీకు ఇంటికి సంబంధించిన దిష్టి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి.
ఈ పరిహారాన్ని రాత్రి పది తర్వాత మాత్రమే చేయాలి. అది కూడా అమావాస్య ఘడియలు ఉన్న రాత్రి సమయంలో మాత్రమే ఈ గుమ్మడికాయ పరిహారాన్ని ఇంటికి చేయాలి. ఇలా చేసినట్లయితే ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలు అలాగే అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇప్పుడు రాబోతూ ఉన్న అమావాస్య అతేంద్రియ శక్తులను కలిగిన అమావాస్య. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి.
ఈ అమావాస్య రోజు రాత్రి పడుకునే ముందు మంచం కింద ఇది పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. ఈ అమావాస్య చాలా అద్భుతమైన అమావాస్య. హిందూ మతంలో అమావాస్య తిథికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. మనలో కొంతమందికి రాత్రి అయితే చాలు విపరీతంగా భయం పెరిగిపోతూ ఉంటుంది. నిద్రపోతే ఎక్కడ చెడు కలలు, పీడకలలు వస్తాయో అని భయపడిపోతూ ఉంటారు. పగలంతా కష్టపడి పనిచేసినా రాత్రి నిద్రపోకపోవటం, నిద్రపోదాం అనేసరికి పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం, ఏదో జరగబోతుందని భయపడటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఇటీవల కాలంలో చాలామంది ఎదుర్కొంటున్నారు. మీకు రాత్రి అయితే మనశ్శాంతి కరువు అవుతూ ఉన్నది అన్నట్లయితే రాత్రిపూట తిండిపై నిద్రపై శ్రద్ధ రాకుండా ఉంటున్న వీటికి కారణం నరదృష్టి. మరికొంతమందికి రాత్రికి స్నానం చేసినా నిద్ర పట్టదు. వీటన్నిటికీ కారణం నరదృష్టియే. ఇలాంటి నరదృష్టిని మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టాలంటే రేపు అమావాస్య రోజు రాత్రి పడుకునే ముందు మంచం కింద ఈ ఒక్కటి పెట్టండి. ఈ ఒక్కటి పెట్టి పడుకోండి. ఇది రాత్రిపూట మంచం కింద పెట్టి పడుకుంటే ఇక మీకు చెడు కలలు అనేవి రావు. మీరు రాత్రిపూట నిద్రపోవడానికి పడే శ్రమంతా కూడా తొలగిపోతుంది. కొన్ని ఇళ్లల్లో పగలంతా బాగానే ప్రశాంతంగా ఉంటుంది. కానీ రాత్రి అయితే కుటుంబంలో ఏదో ఒక గొడవ జరుగుతుంది. రాత్రి అందరూ కలిసిమెలిసి భోజనం చేద్దాము అనుకునే సమయానికి ఏదో విషయంలో గొడవ జరుగుతుంది. దీనివల్ల ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. ఉదయం అంతా కూడా సరదాగా ఉన్న పిల్లలు రాత్రి అయితే చాలు ఏడవటం, బాగా అల్లరి చేయటం, తినకపోవటం వంటివి చేస్తారు. ఇవన్నీ మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల జరుగుతుంది. లేదా మీ ఇంటి వారిపై ఎవరిదైనా చెడు దృష్టి పడితే ఇలా జరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి రేపు అమావాస్య రోజు దీనిని మంచం కింద పెట్టి పడుకోండి. ఇక మీకు సుఖవంతమైన నిద్ర లభిస్తుంది. దీనితో మీ జీవితం మారిపోతుంది. మరి రేపు శక్తివంతమైన అమావాస్య రోజు మంచం కింద ఏం పెట్టి పడుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
అయితే ఈ శక్తివంతమైన అమావాస్య రోజు మీరు రాత్రి పడుకునే ముందు ఒక ప్లేట్ తీసుకోండి. మీరు పడుకునే ముందు ఈ పరిహారం చేయాలి. దీనిని మంచం కింద పెట్టి మళ్ళీ బయటకు వెళ్ళకూడదు. ఇక ఈ పరిహారానికి కావలసినవి ఒక ప్లేటు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం గల్లులుప్పు, అలాగే ఒక రూపాయి కాయిన్. పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ప్లేట్ తీసుకోండి. అందులో బిర్యానీ ఆకును పెట్టండి. బిర్యానీ ఆకు మీ మనసులోని కోరికలను తీర్చడానికి సహాయపడుతుంది. బిర్యానీ ఆకును వంటల్లో ఉపయోగిస్తాము, అలాగే పరిహారాలకు కూడా ఉపయోగిస్తాము. పరిహార శాస్త్రంలో బిర్యానీ ఆకుకు చాలా శక్తి ఉంది. అందులోనూ అమావాస్య రోజు బిర్యానీ ఆకుతో పరిహారం చేస్తే మీకు ఉన్న ఎలాంటి కోరిక అయినా సరే త్వరలో నెరవేరుతుంది. ప్లేట్లో బిర్యానీ ఆకును వేశాక ఆ ఆకుపై కొంచెం గల్లులుప్పును కూడా వేయండి. గల్లులుప్పు అందరి ఇళ్లలో ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఇంకా ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవటంలో ప్రసిద్ధి చెందింది. ఉప్పు ఎలాంటి చెడునైనా సరే లాగేసుకుంటుంది. వాస్తు దోషాలను తొలగించటంలో ఉప్పు ఎంతో సహాయం చేస్తుంది. ఉప్పును మంచం కింద పెట్టి పడుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. ఉప్పును బిర్యానీ ఆకుపై వేసి ఆ ఉప్పుపై రూపాయి బిళ్ళను పెట్టండి. రూపాయి బిళ్ళ మీ యొక్క ధన ఆదాయాన్ని పెంచుతుంది. లక్ష్మీదేవి పూజలో రూపాయి బిళ్ళను ఉంచి పూజిస్తాం. తద్వారా లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. అలాగే రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి మూసుకుపోయిన మీ ధన ద్వారాలను తెరుస్తుంది. ఒక్కసారిగా ఆగిపోయిన మీ సంపాదన మళ్ళీ పెరుగుతుంది. గతంలో కంటే ఇప్పుడు మీరు డబ్బును బాగా పొదుపు చేయగలుగుతారు. ప్లేట్లో బిర్యానీ ఆకు వేసి దానిపై ఉప్పు వేసి దానిపై రూపాయి కాయిన్ను పెట్టి ఆ ప్లేట్ను మీ బెడ్ కింద పెట్టాలి. మీరు తల ఏ వైపు పెట్టి పడుకుంటే మంచం కింద ఆ ప్లేట్ను ఆ వైపు పెట్టాలి. ఈ విధంగా అమావాస్య రోజు రాత్రి నిద్రించే ముందు మంచం కింద ఈ ప్లేటు పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. కేవలం ఈ అమావాస్యకే కాదు, ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజు ఇలా మంచం కింద ఈ ప్లేట్ను పెట్టి పడుకోండి. ఇలా చేస్తే ఏదో ఒక రోజున శాశ్వతంగా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మంచం కింద వీటిని పెట్టి నిద్రపోండి. ఒకవేళ మీ పిల్లలు బాగా పీడకలలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వారు నిద్రిస్తున్న మంచం కింద కూడా ఈ వస్తువులను వేసి పెట్టండి. ఇక మీ పిల్లలు చాలా యాక్టివ్గా తయారవుతారు. ఇక మరుసటి రోజు ఉదయం మీ మంచం కింద, మీ పిల్లల మంచం కింద పెట్టిన ప్లేట్ను తీసి అందులో ఉన్న రూపాయి బిళ్ళను తీసి పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత బిర్యానీ ఆకులను, ఉప్పును ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో పడవేయండి. ఇలా పడేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మీ పనులను మీరు చేసుకోండి. ఆ రూపాయి బిళ్ళను మీ ఇంటికి ఎవరైనా అడుక్కునేవారు వస్తే వారికి ఇచ్చేయండి. మీ పిల్లల చేత అడుక్కునే వారికి డబ్బు వేస్తే ఇంకా మంచిది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం, మీ పిల్లల జీవితం మారిపోతుంది. పిల్లలు చక్కగా మీ మాట వింటారు. అలాగే మీ దాంపత్య జీవితంలో జరిగే గొడవలు కూడా తగ్గిపోతాయి. ఇక మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు అమావాస్య రోజున రాత్రి పడుకునే ముందు వీటిని మంచం కింద పెట్టి పడుకోండి. రాత్రికి రాత్రే మీ జీవితాన్ని మార్చుకుని అదృష్టవంతులుగా మారిపోండి.